ఇవాళ మా ఆయన చేసిన పనికి ఇంత షాక్ అవ్వాల్సి వచ్చింది.
అసలు
ఏం జరిగిందంటే ఒక టూ డేస్ హెల్త్ బాగాలేక నేను ఈ క్లీనింగ్ వైపే రాలేదు.
కానీ
కానీ నేను ఇవాళ వచ్చేసరికి ఇంత పెద్ద షాక్ ఇస్తాడని అనుకోలేదు. ఇంతకు ముందు కాలు భాగం దాకా క్లీన్ చేస్తున్నాం, కానీ ఇవాళ నేను వచ్చేసరికి ఇంకో కాలు భాగం కూడా క్లీన్ అయిపోయింది. మొత్తం సగానికి సగం దాకా క్లీన్ అయిపోయింది. అట్లే ఈ టూ డేస్ బాగా కష్టపడ్డాడు, ఇవాళ నేను కూడా కొంచెం హెల్ప్ చేద్దామని అనుకుంటే మొత్తం ఫ్లాపే. ఏది పట్టుకున్నా సరే గుచ్చుకుంటుంది, గిక్కబోతుంది. సర్లే అలాంటి పనులన్నీ చేసి కష్టపడద్దు కానీ ఒక్క పని చేసి పెట్టినాకని అడిగాడు మా ఆయన.
సరే
సర్లే చేసేద్దాంలే అని బాహుబలి లెవెల్లో కష్టపడి లాగినా సరే ఫలితం లేదు. ఎందుకంటే ఈ చెట్టు ఒకదానికొకటి పెనేసుకొని ఇరుక్కుపోయింది.
ఇంకా
నా వల్ల కాక అక్కడ వదిలేసి వెళ్ళిపోయా. కానీ మా ఆయన ఒక్క దెబ్బకు లాగేశాడు. దీన్ని బట్టి ఏం అర్థమైందంటే నాకు ఇంకా బలం సరిపోలేదని అర్థమైంది. ఇంకా గట్టిగా తినాలి రేపటి నుంచి. అందుకే ప్రస్తుతానికైతే అలాంటి కష్టమైన పనులు సాహసాలన్నీ పక్కన పెట్టేసి ఈ చెత్త మొత్తం ఒక వైపుకేసేస్తున్నా. అయినా సరే అది కూడా వర్కౌట్ అవ్వలేదు. ఒక పక్క నేను ముళ్ళు లాగి పక్కకేస్తుంటే ఇంకో పక్క ముళ్ళు నన్ను లాగి పక్కకేసేస్తున్నాయి. ఈ రోజు అసలు నా టైమే బాగాలేదనుకుంటా, ఏది పట్టుకున్నా ఫ్లాపే. ఇంక అందుకే ప్యాకప్ చెప్పేసి ఇంటికి వెళ్ళిపోతున్నాము.